టాపిక్ ఏంటంటే మనోనాస్. కాబట్టి ఖాజాగూడ ఖాజాగూడలో బాబా మనోనాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఎప్పుడు జరిగింది, అక్కడ విశేషాలు ఏమిటి తెలుసుకుందాం. నవజీవన కార్యక్రమంలో ఆఖరి ఘట్టంగా బాబా మనోనాస్ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ పదహారు నుండి ఇరవై మూడు వరకు హైదరాబాద్లోని ఖాజాగూడలో ఉన్న ఒక చిన్న ఎత్తైన కొండ గుహలో నిర్వహించారు. మనోనాస్ అంటే మనసుని నశింపజేయడం. మనసు ఉందన్నారు బాబా. మనసు ఒక్కసారే జన్మిస్తుంది, అలాగే ఒక్కసారే మరణిస్తుంది. మనసు మరణించాకనే అబద్ధపు నేను స్థానంలో నిజమైన నేను ఏర్పడుతుంది. మనసు వల్లనే మనిషి నేను, నాది అనే భావాలు కలిగి ఉంటాడు. మానవుడు మరణించాక కూడా మనసుకు మరణం లేదు. పునరపి జననం పునరపి మననం మరణం అంటే పుడుతూ ఉంటాడు, చనిపోతూ ఉంటాడు, మళ్ళీ పుడుతూ ఉంటాడు. సంస్కారాల ప్రభావం వల్ల మనస్సు మానవుడి వెన్నంటే ఉంటుంది అని బాబా చెప్పారు. మనసు తన స్వభావం నుండి తప్పుకుని భగవంతుడు ఒకడే సత్యము అనే విషయం తెలుసుకున్న తర్వాత మాత్రమే మనోనాశనం జరుగుతుందని బాబా అన్నారు. ఈ మనోనాశన కార్యక్రమాన్ని నవజీవనానికి ఆఖరి ఘట్టంగా బాబా ఈ కార్యక్రమం నిర్వహించారు. తరువాత ఈ అక్టోబర్ పదహారు నుండి ఇరవై మూడు వరకు చేశారు. యాభై ఒకటిలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఖాజాగూడ గుహలో. ఆ మర్నాడు అంటే అక్టోబరు ఇరవై నాలుగున కాలినడకన హైదరాబాద్ నుండి మెహరాజాద్కు బయలుదేరారు. ఈ నవజీవనం ఎవరూ లేకపోయినా దానంతటదే జీవిస్తుందని బాబా చెప్పారు. నవజీవనం అంతులేనిది. బాబావారు శరీరం చాలించిన తర్వాత కూడా ఎవరైతే అసత్యం, ద్వేషం, క్రోధం, కామం పూర్తిగా విడిచి ఎవరికీ దేనికి భయపడకుండా సత్యాన్ని వదలక జీవితాన్ని గడుపుతారో అలాంటి వారు ఈ నవజీవనాన్ని సజీవంగా నిలుపుతారని చెప్పి బాబా చెప్పారు. ఈ నవజీవనాన్ని గడపడానికి ఎవరూ లేకపోయినా అది అలా శాశ్వతంగా నిలుస్తుంది అని కూడా బాబా చెప్పారు.
మనోనాస్ అంటే ఏమిటి అనేది బాబా మాటల్లో తెలుసుకుందాం. మనసు సంస్కారాల పుట్ట. అహంకారానికి మమకారానికి మనసు మూలం. ఏమీ పట్టనట్టు ఏ పనినైనా నిర్లిప్తంగా చేయటం, మనసా వాచ భగవంతుణ్ణి ప్రేమించటం, ఆరాధించటం చేస్తే పాత సంస్కారాలు ఖర్చయిపోతాయి, కొత్త సంస్కారాలు ఏర్పడవు. శరీరం ఉన్నంతకాలం మనసు ఉంటుంది. దీంతో కొత్త సంస్కారాలనేవి వస్తూ ఉంటాయి. ఇది ఒక విషవలయం. మరి ఇందులోంచి బయటపడాలంటే పైన చెప్పినట్టుగా బాబా చెప్పారు, ఏమీ పట్టనట్టు అంటే నిమిత్త మాత్రంగా ఉంటూ కర్మలు చేయటం, మనసా వాచ భగవంతుణ్ణి ప్రేమించటం, ఆరాధించటం, ఇలా చేస్తూ ఉంటే కొత్త సంస్కారాలు దరికి రావు, పాత సంస్కారాలు ఖర్చు అయిపోతాయి అని చెప్తూ బాబా అన్నారు. ఇది ఒక విషవలయం అని చెప్పారు కదా ఇప్పుడే. ఈ మనసు వల్ల సంస్కారాలు కొత్త వస్తూ ఉంటాయి, పాత ఖర్చు అవుతాయి, కొత్త వస్తూ ఉంటాయి, దానివల్ల మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. అది బయటపడాలంటే బాబా ఒక కథ చెప్పారట. తేలు ఏం చేస్తుంది? కొండెంతో కాటేస్తుంది. మరి ఆ కొండెంను కోసేస్తే ఏమవుతుంది? తేలు కుట్టినా నొప్పి పుట్టదు. ఆ పనే చేయమన్నారు బాబా. ఏ పని చేసినా ఫలితం ఆశించవద్దు, ఏ పని చేసినా భగవంతుడిపై భారం వేసి జీవించండి, తద్వారా ఎలాంటి సంస్కారాలు అంటవు. కానీ ఇది చాలా కష్టం అని బాబా కూడా చెప్పారు. భగవంతుని దయ ఉంటేనే మనోనాశ సాధ్యమవుతుంది. నిస్వార్థ సేవ, ధ్యానం, భక్తి, ఇలా ఏదో ఒక మార్గం మార్గాన్ని అనుసరించినా అది మనోనాశనానికే దారితీస్తుంది. దేవుడిని అంతటా చూడగలుగుతుంది. మనమందరం ఒకటేనన్న భావం ఏర్పడుతుంది. మనస్సు మనల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటుంది. ఆ మనస్సే పోతే ఈ శరీరానికి ఏమీ పట్టదు. ఈ శరీరంతో నాకు సంబంధం లేదు అనిపిస్తుంది. మనోనాశనంతో జ్ఞానం సిద్ధిస్తుంది. జ్ఞానం అంటే అహం బ్రహ్మ స్థితి. భగవంతుడు సర్వజ్ఞుడు. అందువల్ల ఈ అహం బ్రహ్మస్మి స్థితి త్రుటిలో తెలుస్తుంది. ఏమని? నీకు తెలుసుకోవడానికి అప్పుడు ఇప్పుడు ఏమీ లేదు, అన్ అది ఒక అంతం లేని స్థితి. అప్పుడు ఇప్పుడు ఏమీ లేదని తెలిసిపోతుంది. ఖాజాగూడ కొండపై మనోనాస్ కార్యక్రమాన్ని చేపట్టడానికి కొద్ది రోజుల ముందు మెహర్ బాబా ఈ పై సందేశాన్ని ఇచ్చారు.
సరే, ఖాజా అంటే మనసు మనోనాశనం అంటే ఏంటి అనేది చెప్పారనమాట. ఖాజాగూడ కొండ ఆషామాషి ప్రాంతం కాదు, ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టత గల ప్రాంతం. బాబావారు ఏకాంతవాసం ఉన్న గుహకు దగ్గరలోనే ఒక పద్నాలుగవ శతాబ్దం నాటి హజ్రత్ బాబా ఫక్రుద్దీన్ దర్గా ఉంది. ఒక పక్కన దర్గా ఉంది, మరొక పక్కన శ్రీ మహావిష్ణువు ఆలయం ఉంది. పంతొమ్మిది వందల తొంభై దాకా ఈ ప్రాంతానికి చేరడానికి అడ్రస్ చెప్పడం కూడా చాలా కష్టంగా ఉండేది. సుమారు రెండు వేల సంవత్సరం నుండి బాబా ప్రేమికులందరూ ఎంతో పవిత్రంగా భావించే ఈ ప్రాంగణంలో ప్రత్యేక సహవాస కార్యక్రమాలు అవి నిర్వహిస్తున్నారు. సరే, ఇప్పుడైతే ఒకప్పుడు అక్కడ వెళ్ళడం ఎంతో కష్టంగా ఉండేది. ఆ కొండ ఎక్కి వెళ్ళడం కూడా చాలా అవస్థపడి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే డైరెక్ట్గా గుహ వరకు కారు వెళ్తుంది. ఒక వంద కార్లు వచ్చినా సరిపోయేంత పార్కింగ్ అక్కడ ఏర్పాటు చేశారు. విశాలమైన విశాలంగా చదునుగా చేశారు అక్కడ. అలాగే కార్యక్రమం నిర్వహించుకోవడానికి కూడా చాలా చక్కటి ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఇన్ని కొన్ని వందల మంది ప్రశాంతంగా కూర్చునేందుకు కూడా ఆ రకంగా తయారు చేశారు. సో ఇంత మార్పు వచ్చేసింది ఖాజాగూడ గుహ గుహ దగ్గర. ఒకప్పుడు వెళ్ళడమే కష్టంగా ఉండేది, వెళ్ళాక అక్కడ కూర్చోవడం కానీ కార్యక్రమం నిర్వహించుకోవడం కానీ చాలా కష్టాలతో కూడుకుని ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి శనివారం ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి శనివారం ఉదయం కార్యక్రమం ఉంటుంది అక్కడ. సిక్స్ టు ఎయిట్ నడుస్తోంది ప్రస్తుతం, మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ శనివారం. మరి ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు కూడా చక్కగా చేస్తున్నారు. అయితే తప్పకుండా చూడాల్సినటువంటి బాబా ప్రదేశాల్లో తప్పకుండా చూడాల్సినటువంటి ప్రదేశం. అయితే ఇప్పుడు అక్కడ బాబా ఏం చేశారనేది మనకు ముఖ్యం. ఇప్పటి వరకు మనం బాబా ఇచ్చిన సందేశం తెలుసుకున్నాం, మనోనాశనం అంటే ఏంటి అని. మనోనాశనం అక్కడ ఆ కార్యక్రమాన్ని అక్కడ బాబా చేశారు అని చెప్పుకున్నాం. పదహారు నుండి ఇరవై మూడు వరకు అక్టోబర్లో, పంతొమ్మిది వందల యాభై రెండులో అక్టోబర్ పదహారు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఆయన అక్కడ ఏకాంతవాసం చేసి అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించారు. మనోనాశనం అంటే ఈ బాబా లోక కళ్యాణం కోసం ఈ మనోనాశన కార్యక్రమం మనసును నశింపజేయడానికి, మనకందరికీ మేలు చేయడానికి బాబా చేసిన కార్యక్రమం అది. సరే, అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది ఆ టైంలో అనేది తెలుసుకుందాం.
హైదరాబాద్లోని ఖాజాగూడ కొండపైన మండలి సభ్యుడు పెండు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేశాడు. ఎప్పుడు ఇదంతా? అక్టోబర్ పదో తారీఖున. పదహారు నుంచి బాబా అక్కడ కార్యక్రమం చేశారు. పదో తారీఖు అవసరమైన ఏర్పాట్లు ఆయన పూర్తి చేశాడట. ఆ రోజు ఉదయం శ్రీమండలిని కూడా తీసుకొచ్చి బాబా ఆ గుహను చూపించారు. అక్టోబర్ పదమూడున గుస్తాద్జీ, బైదుల్, దౌలత్ సింగ్ ఖాజాగూడ గుహ పరిసరాలను శుభ్రం చేశారు. ఎరిచ్ తనతో పాటు ఐదు మతపరమైన నమూనాలను గుహ ప్రాంగణానికి తీసుకొచ్చాడు. ఐదు మతాలకు సంబంధించిన మత చిహ్నాలను ఎరిచ్ తీసుకొచ్చాడు. మరి అక్టోబర్ పదిహేను సోమవారం బాబావారి కారుని పూలతో అలంకరించారు. స్త్రీ మండలి బాబాకి వీడ్కోలు పలికారు. మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో బాబా ఖాజాగూడకు కారులో బయలుదేరారు. ఇదంతా అక్టోబర్ పదిహేను నాడు జరిగింది. బాబాతో పాటు మండలి సభ్యులు సభ్యులు విష్ణు, డాక్టర్ నీలు, డాక్టర్ డాంకిన్, ఒక మహమ్మదీయ పూజారి ఉన్నారు. అరగంట తర్వాత వారు ఖాజాగూడ కొండపైకి చేరుకున్నారు. ప్రార్థనలు చేశారు. అనంతరం విష్ణు, నీలు, డాన్ మహమ్మదీయ పూజారులను హైదరాబాదుకు తిరిగి పంపేశారు. ఖాజాగూడ కొండపై బాబాతో పాటు ఎరిచ్, పెండు, గుస్తాద్జీ, బైదుల్, దౌలత్ సింగ్ మాత్రమే ఉన్నారు. ఆ రోజు సాయంత్రం పెద్ద వర్షం పడింది. మనోనాస్ కార్యక్రమం ప్రారంభించే ముందర అవతారుడు అనుభవించాల్సిన ఊహకందని బాధల గురించి ప్రకృతి కన్నీరు పెట్టుకుందని చెప్పి ఈ లార్డ్ మెహర్ రాసిన భావు గారు అక్కడ వ్యాఖ్యానించారట. సరే, అక్టోబర్ పదహారు ఉదయం ఎనిమిది గంటలు, నెక్స్ట్ డే అనమాట. అక్టోబర్ పదహారు ఉదయం ఎనిమిది గంటల వరకు ఖాజాగూడ కొండపై బాబా ఉపవాసం ఉన్నారు. ముందుగా దగ్గరలో ఉన్న దర్గాలో ఎరిచి ప్రార్థన చేయగా బాబాతో ఉన్న వారందరూ మౌనంగా నిలబడ్డారు. అలాగే ఆ రోజున బాబావారి ఆదేశాల మేరకు భారతదేశంలోని ఐదు పవిత్ర ప్రదేశాలైన ఉద్వాడ, అజ్మీర్లోని మోయిదిన్ మోయినుద్దీన్ చిష్టి సమాధి, మధురలోని కృష్ణుడి ఆలయం, సారనాథ్లోని బుద్ధుని ఆలయం, గోవాలోని ఫ్రాన్సిస్ జేవియర్ చర్చి ముందుగా ఎంపిక చేసిన ప్రేమికులు ఆ ఆ ప్రాంతాల్లో ముందుగా ఎంపిక చేసిన ప్రేమికులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి ప్రార్థించారు. అంతేకాదు, హైదరాబాద్లోని ఒక బౌద్ధ దేవాలయంలో, ఒక హిందూ దేవాలయంలో, అగ్ని దేవాలయంలో, చర్చిలో, ముస్లిం పూజారిని మసీదులో దేవుణ్ణి ప్రార్థించాలని బాబా ఆదేశించారు. బాబా తన ఏకాంతవాసం ప్రారంభించగానే ఏకకాలంలో ఈ ఒకే సమయంలో ఈ అన్ని చోట్ల ప్రార్థనలు జరపాలని చెప్పి తన ప్రేమికులను ఆదేశించారు. ఆ తర్వాత ముందుగా తీసుకొచ్చిన ఐదు మతాలకు చెందిన నమూనాలను దర్గాలో బాబా వారికి ఎదురుగా ఉంచారు. ఆనాడు రాత్రి ఎనిమిది నుండి మన్నాడు తెల్లవారుజామున మూడు వరకు బాబా ఏకాంతవాసంలో గడిపారు. ఆ రోజు రాత్రి ఎనిమిది నుండి మర్నాడు తెల్లవారుజామున మూడింటి వరకు బాబా ఏకాంతవాసంలో గడిపారు. అక్టోబర్ పద్దెనిమిదిన బాబా ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం మూడు వరకు ఖాజాగూడ కొండపై ఉన్న గుహలో కూర్చున్నారు. అక్టోబర్ ఇరవయో తారీఖున ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు గుహకు దగ్గరలో ఉన్న హిందూ ఆలయంలో బాబా ఏకాంతవాసం చేశారు. అక్టోబర్ ఇరవై రెండున ఖాజాగూడ గుహలో గులాం హుస్సేన్ అనే ఒక మస్తుతో బాబా సాంగత్యం చేశారు. మన్నాడు అంటే అక్టోబర్ ఇరవై మూడవ తేదీన బాబా తిరిగి ఏకాంతవాసంలో ఉన్నారు. అక్టోబర్ ఇరవై నాలుగున ఖాజాగూడ గుహలో తాను నిర్వహించిన కార్యక్రమం నూరు శాతం విజయవంతమైందని బాబా ప్రకటించారు. ఈ సమాచారాన్ని స్త్రీ మండలికి కూడా తెలియజేయమన్నారు. ఆ తరువాత తాను ఔరంగాబాద్ మీదుగా మెహరాజాద్ వరకు కాలినడకన బయలుదేరుతున్నానని చెప్పమన్నారు. ఈ విధంగా బాబా మనోనాస్ కార్యక్రమం పూర్తి చేసి అక్టోబరు ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడున్నర గంటలకి ఖాజాగూడ గుహ నుండి బాబా తన సహచరులతో కాలినడకన మెహరాజాద్కి బయలుదేరారు. ఖాజాగూడ నుండి లింగంపల్లి చేరుకుని అక్కడి నుంచి అక్కడ పీడబ్ల్యూడి గెస్ట్ హౌస్లో రాత్రి బస చేశారు. మన్నాడు ఉదయాన్నే పటాన్ చెరువు, జోగిపేట, సంగారెడ్డి, సదాశివపేట మీదుగా ఔరంగాబాద్ చేరారు. అక్కడి నుంచి యాభై ఒకటి నవంబర్ ఇరవై మూడు మధ్యాహ్నానికి బాబా బృందం మెహరాజాద్ సుమారు నెల రోజుల తర్వాత చేరుకున్నారు. ఈ ప్రయాణంలో బాబావారి వెంట ఎరిచ్, పెండు, బైదుల్, గుస్తాద్జీలు మాత్రం ఉన్నారు. ఆ విధంగా బాబా మనోనాస్ కార్యక్రమం పూర్తి చేసి మెహరాజాద్కి చేరుకున్నారు. అక్కడ మళ్ళీ ఆ నవంబరు ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి సుమారుగా ఫిబ్రవరి పదమూడు వరకు కూడా బాబా ఆ కార్యక్రమం జరిగింది. ఏకాంతవాసం అవన్నీ జరిగాయి, ధూని వెలిగించడం అవన్నీ.
అన్నీ చేసి అప్పుడు కంప్లీట్ అయిపోయింది అని చెప్పి బాబా చెప్పారు. నవజీవనం అక్కడితో అయిపోయింది. నవజీవనంలో ఆఖరి ఘట్టం మనోనాశనం కూడా చేసి మళ్ళీ తిరిగి మెహరాబాద్కి వచ్చి ఏకాంతవాసం చేసి ఫిబ్రవరిలో పూర్తి అయినట్టు బాబా ప్రకటించారు. అవతార్ మెహర్ బాబాకి జై.
టాపిక్ ఏంటంటే మనోనాస్. కాబట్టి ఖాజాగూడ, ఖాజాగూడలో బాబా మనోనాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఎప్పుడు జరిగింది, అక్కడ విశేషాలు ఏమిటి తెలుసుకుందాం. నవజీవన కార్యక్రమంలో ఆఖరి ఘట్టంగా బాబా మనోనాస్ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ పదహారు నుండి ఇరవై మూడు వరకు హైదరాబాద్లోని ఖాజాగూడలో ఉన్న ఒక చిన్న ఎత్తైన కొండ గుహలో నిర్వహించారు. మనోనాస్ అంటే మనసుని నశింపజేయడం. మనసు రాతి యుగం కన్నా పురాతనమైందన్నారు బాబా. మనసు ఒక్కసారే జన్మిస్తుంది, అలాగే ఒక్కసారే మరణిస్తుంది.